జై భీమ్. ఈరోజు ఏదైతే ఎస్సీ వర్గీకరణ పైన మన యొక్క భారతదేశ దేశ అత్యున్నత న్యాయస్థానం ధర్మాసనంలో ఉన్నటువంటి ఆరుగురు జడ్జీలు వర్గీకరణ అంశం ముప్పై సంవత్సరాలుగా న్యాయంగా ధర్మంగా వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని క్షుణ్ణంగా క్షేత్రస్థాయి నుండి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల వరకు కూడా ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని గౌరవ మందకృష్ణ మాదిగ గారు తీసుకెళ్లడం జరిగింది. ఆ ధర్మిల ఆ యొక్క అంశాన్ని గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆలకించి స్వయంగా మన యొక్క హైదరాబాద్ కూడా వచ్చి వారు ఒక కమిటీని వేసి దాని ద్వారా సుప్రీంకోర్టుకు విన్నవించిన అనంతరం సుప్రీంకోర్టు ఏదైతే మన భారతదేశ రాజ్యాంగానికి కట్టుబడి సుప్రీంకోర్టు జడ్జీలు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే మన రాష్ట్రాలకు ఈ యొక్క అధికారం ఉంది, జనాభా దామాషా ప్రకారం ఎస్సీ వర్గ వర్గీకరణ చేయవచ్చు అన్నటువంటి కార్యక్రమాన్ని మేము స్వాగతించడం, అట్లాగే మా యొక్క మాల సోదరులు మేధావి వర్గము ఎవరైతే ఉన్నారో మొట్టమొదటి నుంచి మా గౌరవనీయులు కీర్తిశేషులు గద్దర్ గారు మేము పెట్టిన అనేకమైనటువంటి సభలలో వారు వచ్చి వారి గళాన్ని వారి యొక్క ఆటపాటలతో కూడా మాకు సంఘీభావాన్ని తెలపడం జరిగింది. తను మాల సోదరుడు కాదా, తను ఒక చదువుకున్న విద్యావంతుడు కాదా, మరి అట్లాంటి వ్యక్తులు దాన్ని సమర్థించి ఇది న్యాయమైన పోరాటమే, దీనికి మనం అందరం కూడా మద్దతు పలకాల, ఇది ఇవ్వడం సబబే అని చెప్పినటువంటి సంఘటన మర్చిపోయారని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఏదైతే ఒక వ్యక్తి మన రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు ఉంది కాబట్టి ఒక కుంటి సాకు చెప్పి మాలలకు అన్యాయం జరుగుతుందని మాలలను అందరినీ రెచ్చగొట్టి మరి రేపు ఏదైతే సింహగర్జన పేరుతోటి అమాయక ప్రజల్ని తీసుకెళ్ళి రాజకీయ రాజకీయ ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి, ఆస్తులు కాపాడుకోవడానికి, పైపెచ్చు తనకు మంత్రివర్గంలో చోటు కల్పించాలనే ముఖ్యమంత్రిపై ఒత్తిడి తేవడానికి మాత్రమే కానీ ఇంకొకటి కాదని తెలియజేస్తున్నాం. నిజంగా దయచేసి ఇప్పటికైనా మా ఇప్పుడున్న ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారు మండలిలో సభ్యులందరికీ కూడా ఆ యొక్క వర్గీకరణ అంశాన్ని వివరించి చెప్పి మండలి చైర్మన్ అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారి ముందు కూడా ఈ యొక్క కార్యక్రమం సబబే, ఇది చేయవలసిన అంశమే. చాలా రోజుల నుంచి వీళ్ళకు ఇప్పుడు న్యాయం జరుగుతుందని చెప్పిన కార్యక్రమాన్ని మనం మర్చిపోకముందే మళ్ళీ మోకాలడ్డు రాజకీయాలు ఈరోజు తన యొక్క తన సొంత కారిడార్ను పెంచుకోవడానికే తప్ప ఇంకొకటి కాదు. దయచేసి మనం ఆంధ్ర తెలంగాణ అంశం వచ్చింది, మనం తెలంగాణ సాధించుకున్నాం. మరి ఎవరినైనా ఆంధ్ర వాళ్ళని కొట్టినామా, తిట్టినామా, ఏమన్నా కొట్లాటలు జరిగినాయా? జరగలేదు. కాబట్టి దయచేసి మా సోదరులు, మా అన్నములే మీరంతా కూడా ప్రతి ఒక్క కులానికి వాళ్ళ కుల దామాష ప్రకారం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ పరంగా వారికి అన్ని రకాలుగా ఈ రాజకీయ వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నాను. కేవలం మాదిగలకే జరగాల లేదా ఇంకొక వర్గానికి జరగాలని మేము కోరుకోవడం లేదు. దయచేసి ఇప్పుడు కూడా మీరు మన రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులుగా మీకు విన్నపిస్తున్నాం. మిమ్మల్ని వేరే ఉద్దేశంతో మాట్లాడడం లేదు. కొందరు చేస్తున్న ఉచ్చులో మనం పడద్దు. మనకంటే కిందున్న అట్టడుగు వర్గాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాలంటే డెక్కలి ఉన్నారు, సింధు ఉన్నారు, మాస్టీన్ ఉన్నారు, చమార్ ఉన్నారు. ఇంకా మనకు చెప్పలేనటువంటి జాతులు రోడ్డు మీదకే రాలే. వాళ్ళకు విద్యాపరంగా వాళ్ళకి ఇంకా తెలియదు, ఉద్యోగపరంగా తెలియదు, రాజకీయ పరంగా తెలియదు, బ్యాంకుల యొక్క లావాదేవీల పరంగా కూడా వారికి తెలియదు. మరి వాళ్ళందరికీ రావడం తప్ప అని నేను ఈ యొక్క వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. ఇక నుంచైనా మీరు ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని స్వాగతించాలని మా మండల అధ్యక్షుడు ఎర్ర శంకర్ గారు, అట్లాగే మా యొక్క మండల నాయకులైనటువంటి మా కళ్యాణ్ గారు, ఇంకా ఇతర మా గ్రామాలలో ఉన్నటువంటి మాజీ సర్పంచులు, మా మాదిగ ఉపకులాలు కూడా దీన్ని మరి ముక్తకంఠంతో మీకు అభ్యర్థించడానికే కానీ వేరే ఉద్దేశం కాదు. జై హింద్, జై తెలంగాణ, జై జై భీమ్.
జై భీమ్.